పెళ్లి ప్రతి ఒక్కరి లైఫ్లో స్వీట్ మెమరీ. వెడ్డింగ్ కార్డ్ మొదలుకుని పెళ్లి మండపం వరకు స్పెషల్గా ఉండాలనుకుంటారు. ఈ క్రమంలోనే స్నేహితులు, బంధుమిత్రులకిచ్చే శుభలేఖలు రోజురోజుకి కొత్త పుంతలు తొక్కుతున్నాయి. కొందరు రొటీన్కి భిన్నంగా ఆలోచించి తమ అభిమానాన్ని పెళ్లి పత్రికలో చూపిస్తున్నారు. లేటెస్ట్గా నిర్మల్ జిల్లాలో ఓ యువకుడు పెళ్లి కార్డును వెరైటీగా ప్రింట్ చేయించాడు. ఇప్పుడు ఈ ఇన్విటేషన్ కార్డ్ స్థానికంగా హాట్ టాపిక్గా మారింది. నిర్మల్ జిల్లా కుబీర్ మండలం హాల్దా గ్రామానికి చెందిన రోహిత్ ధర్మసేన అనే యువకుడి వివాహం ఆగస్టు 18వ తేదీన జరగనుంది. అయితే తన పెండ్లి పత్రికపై భారతదేశ చిత్రపటంతో పాటు భారతమాత చిత్రాన్ని కూడా ముద్రించాడు. పెళ్లి కార్డులో వికసిత్ భారత్, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చారిత్రాత్మక నిర్ణయాలు తెలిపే విషయాలు అందులో ప్రింట్ చేయించాడు. ప్రధానమంత్రి మోదీపై తనకున్న అభిమానాన్ని ఇలా చాటుకున్నాడు రోహిత్. అదేవిధంగా బంధుమిత్రులకు ఆ శుభలేఖల్ని అందజేశారు. ఈ క్రమంలోనే శుభలేఖను చూసిన పలువురు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.
నా వివాహ ఆహ్వాన పత్రికపై గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి చిత్రపటం, అలాగే ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిది కూడా ముద్రించి నేను బంధుమిత్రులకి అందివ్వడం జరిగింది. మోడీ గారి నిర్ణయాలకు, ఆయన ఆలోచన విధానాలకి మేము ఎంతగానో సంతృప్తి చెంది ఆయన బాటలో నడుస్తున్నాం. అదే ఉద్దేశంతో ఆయన నిర్ణయాలు 10 మందికి చేర్చాలన్న ఉద్దేశంతో నేను ఈ నిర్ణయం తీసుకొని అందరికీ బంధువులకి అలాగే మిత్రులకి పంచడం జరిగింది.